Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, all of you good morning. First మీకు అందరికీ హీలింగ్ సెండ్ చేస్తాను, తర్వాత ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది చూద్దాం. ఓకేనా? రైట్. వెన్ను నిటారుగా పెట్టి కూర్చోండి, కళ్ళు మూసుకోండి, డీప్ బ్రీత్ తీసుకోండి, మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, న్యూట్రల్గా ఉండండి. ఓకేనా? స్టార్ట్ చేద్దామా? హీలింగ్ మీదే సెండ్ చేయండి, మీ కాన్సన్ట్రేషన్ ఉంచండి. స్టార్ట్.
Please send this positive healing for my viewers. Thank you, angels. Thank you, universe. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండి అమ్మా. Thank you angels, gratitude అని చెప్పుకోండి. ప్రతిరోజు కూడా గ్రాటిట్యూడ్ ఏంజల్స్కి, యూనివర్స్కి, మన ఇష్టదైవానికి చెప్పుకోవడం చాలా చాలా మంచిది. ఓకేనా? మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ birth లు చెప్పుకుంటూ ఉండండి అమ్మా. రామ్ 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 రామ్. సరే, please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతుంది? Wow, sun card, very good. Tower, Queen of Cups, Five of Cups, Knight of Pentacles, Five of Pentacles. ఈరోజు ఇప్పుడు దాకా మీరు ఎలా అయితే ఎమోషనల్గా మీకు మీరు కేర్ తీసుకోకుండా, మీకు మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోకుండా, మీకు మీరు నర్చర్ చేసుకోకుండా, మీ emotions ని మీలోనే సప్రెస్ చేసుకుంటూ, మీ బాధని ఎక్స్ప్రెస్ చేయకుండా, ఎంతసేపు ఎదుటి వాళ్ళ బాధని, ఎదుటి వాళ్ళ ఇష్టాయిష్టాలకి గౌరవిస్తూ, వాళ్ళకి ప్రేమను పంచుతూ, మీకు అటు నుంచి వచ్చినా రాకపోయినా మిమ్మల్ని మీరు హోల్డ్ బ్యాక్ చేసుకుంటూ, కంట్రోల్ చేసుకుంటూ, మీ బాధని సప్రెస్ చేసుకుంటూ ఎవరైతే ఉన్నారో, అండ్ ఫైనాన్షియల్గా ఇప్పటిదాకా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, అండ్ మీ లైఫ్లో, మీ ఫ్యామిలీలో కావచ్చు, మీ రిలేషన్లో కావచ్చు, మీ లవ్డ్ వన్స్ విషయంలో కావచ్చు, మీ నైబర్స్ విషయంలో కావచ్చు, మీ ఫ్రెండ్స్ విషయంలో కావచ్చు, ఎక్కడైనా కూడా మీరు సాటిస్ఫాక్షన్ లేక ఎదురు దెబ్బలు తింటూ ఇప్పుడు దాకా మానసికంగా, ఎమోషనల్గా చాలా బాధపడుతూ వచ్చారు. ఆ ఎమోషనల్ బ్యాగేజ్ నుంచి, ఆ బాధ నుంచి, ఆ ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి మీ ఆల్ ఆఫ్ సడన్ ఉన్నట్టుండి మీకు ఒక పాజిటివిటీ రాబోతా ఉంది, ఒక అచీవ్మెంట్ రాబోతా ఉంది. చాలా హ్యాపీ గుడ్ న్యూస్ ఏదో రాబోతా ఉంది. చాలా హ్యాపీగా ఉంటారు. ఆల్ ఆఫ్ సడన్ మీరు ఊహించరు.
మేబీ మీ హార్డ్ వర్క్‌కి సంబంధించి ఇప్పటిదాకా మీరు హార్డ్ వర్క్ చేస్తూ, ఎఫర్ట్స్ పెడుతూ, ఎంతో కష్టపడి స్ట్రగుల్ చేస్తూ, ఎక్కడెక్కడో ఇన్వెస్ట్ చేస్తూ, మీకు మీరు ఒక స్టెబిలిటీని క్రియేట్ చేసుకోవడానికి ఎంత కష్టపడ్డారో ఇప్పుడు స్టక్ అయిపోయింది. దాని నుంచి సరైన రిజల్ట్ రాక, సరైన ఇన్కమ్ రాక, సరైన పెట్టుబడికి తగ్గ ప్రతిఫలం రాక మీరు ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో ఇప్పటిదాకా, దానికి ఎమోషనల్గా చాలా బాధపడుతూ ఉన్నారో వాళ్ళ మీరు స్పిరిచువల్గా ఎక్కువగా, దేవుడి పరంగా స్పిరిచువల్గా ఎక్కువగా ఉండబోతూ ఉన్నారు ఈరోజు. అండ్ ఈ ఆల్ ఆఫ్ సడన్ ఉన్నట్టుండి మీకు ఒక గుడ్ న్యూస్ రావడమో, లేకపోతే మీలోనే ఒక పాజిటివ్ థాట్ రావడమో, లేకపోతే మీ లైఫ్లో అనుకోకుండా ఒక పాజిటివిటీ రావడమో, మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం రావడమో, మీరు ఎమోషనల్ బ్యాగేజ్ నుంచి బయటికి రావడమో, సమ్ గుడ్ మంచి జరగబోతా ఉంది ఈరోజు. ఓకేనా? గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. నేను క్లెయిమ్ చేసుకోండి అని మాట వరుసకి అన్నా కూడా, అంటే ఇక్కడ రీడింగ్ని బట్టి పాజిటివ్ వచ్చిందనుకోండి, క్లెయిమ్ చేసుకోండి అన్నా, క్లెయిమ్ చేసుకోండి అంటే పాస్ట్లో ఇంకొకరి భాషలో ఫండ్స్ కదా, ఇంకొకరు వేరే వాళ్ళ భాషలో ఫండ్స్ అనమాట అవి. యాక్చువల్గా అవి మీకు తెలుసు నేను ఎక్కడ డొనేట్ చేస్తాననేది. సో క్లెయిమ్ చేసుకోండి అని వచ్చినా మీరు నాకు మనీ పే చేయొద్దు. సీరియస్గా చెప్తున్నానండి. ఎవరైనా అట్లా పే చేసినా కూడా వాళ్ళకి రిటర్న్ పంపించేస్తూ ఉన్నాను నేను. నాకెందుకు ఆ చెడ్డ పేరు, నాకు అవసరమా? ఒక మంచి చేయడానికి పోయినప్పుడు చెడ్డ మాటలు వస్తున్నాయంటే నాకెందుకు? కొంతమంది వ్యూవర్స్ కూడా అలా బిహేవ్ చేస్తున్నారు. సో నేను ఈ రిస్క్ తీసుకోను. ఇంకా మీ కర్మలను తొలగించడానికి నేను రిస్క్ తీసుకోవడం, మాటలు పడడం నాకెందుకండి? సరే. సో క్లెయిమ్ ఎందుకు వచ్చిందంటే ఈ మాట, క్లెయిమ్ చేసుకోండి అని నేను అన్నప్పుడు మీరు మన channel ని లైక్ చేయడమా, సబ్స్క్రైబ్ చేయడమా, లేకపోతే కమెంట్ పెట్టడమా, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పడమా, ఏదో రకంగా క్లెయిమ్ చేసుకోండి. ఓకేనా? లేదు మీకు ఈ పాజిటివిటీ రావాలి అనుకుంటే మీకు దగ్గరలో టెంపుల్లో నీడీ పీపుల్కి ఇవ్వడము చేయండి. సరేనా? ఎలా చేసినా మంచిదే. సరే, ఈరోజు మీకు ఒక పాజిటివిటీ అయితే రాబోతా ఉంది. హ్యాపీగా ఉంటారు. ఈ బాధల నుంచి ఒక న్యూ హోప్, పాజిటివ్ హోప్ వస్తుంది, ఒక పాజిటివిటీ వస్తుంది మీకు. ఇంకా నేను కష్టపడాలి, ఇంకా నేను ఎఫర్ట్స్ పెట్టాలి, ఫ్యూచర్ చాలా బాగుంది. సో ఇట్లాంటి ఆలోచన ఉన్నట్టుండి, ఆల్ ఆఫ్ సడన్ ఉన్నట్టుండి మీ ఇప్పుడు దాకా మిమ్మల్ని నా ఇది ఇంతేనా, నేను ఎంత కష్టపడుతున్నా ఇది రావట్లేదు, నేను ఫైనాన్షియల్గా ఎంత ఇది చేస్తున్నా నాకు ఇంతే వస్తుంది, ఆశించినంత ఇది కావట్లేదు, నేను అవతల వాళ్ళకి ఎంతసేపు ప్రేమను పంచుతున్నా నాకెవరూ నన్ను పట్టించుకోవట్లేదు, ఇట్లాంటి నెగిటివిటీలో ఉన్న మీరు ఆల్ ఆఫ్ సడన్ మీలో అవేకనింగ్ లాగా స్పిరిచువల్గా ఎక్కువ ఉంటారు. అవేకనింగ్ లాగా జరిగి కొంత మీకు మీరు సమయాన్ని కేటాయించుకుంటారు, రెస్ట్ పీరియడ్ని కేటాయించుకుంటారు. సో ఆ టైంలో మీకే ఒక కొత్త రకంగా ఆలోచన పుడుతుంది, న్యూ థాట్స్ వస్తాయి, అది పాజిటివిటీ వైపుకి తీసుకుపోతాయి మిమ్మల్ని. ఓకేనా? బాగుంది. మీకు ఏంజల్స్ ఏం గైడెన్స్ ఇస్తున్నారు చూద్దాం. Ram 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 Ram. Please angels, please guide me. Look for a sign, not the right time, within the next few months. ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఫ్యూ మంత్స్లో ఆల్ ఆఫ్ సడన్, ఈ రోజు నుంచి మొదలు పెడితే all of sudden any time మీకే ఒక పాజిటివిటీ వస్తుంది, మీకే ఒక ఆలోచన వస్తుంది, మీకే ఒక ఫ్యూచర్ గురించి ఒక మంచి ఆలోచనలు రావడం, దాని వైపుగా స్టెప్ తీసుకోవడం, దాని నుంచి సక్సెస్ సాధించడం జరుగుతుంది. కొంతమందికి అయితే with in the next few వీక్స్లోనే జరుగుతుంది. ఓకేనా? బట్ ఇప్పటిదాకా మీరు పడిన స్ట్రగుల్స్ అన్నీ సమాప్తం. ఓకేనా? God bless you all. ఓం నమః శివాయ. బాయ్.